మనము జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూద్దాము. జొన్న రొట్టెలు చేయరాని వాళ్ళకు కూడా ఇలా ఈజీగా చేయొచ్చండి. ఎంత ఈజీగా. జొన్న రొట్టె ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. జొన్న రొట్టె, పెరుగు, మామిడికాయ పచ్చడి, ఆకుకూర, చిక్కుడుకాయ. చూడండి ఎంత హెల్తీ ఫుడ్ అంతాను. మామిడికాయ పచ్చడి పెరుగుతో అయితే జొన్న రొట్టె సూపర్గా ఉంటుంది. నేను పిండిలన్నీ ఇలా విడివిడిగా పట్టించుకుంటాను, అన్నీ కలపకుండాను. గోధుమ పిండి, జొన్న పిండి, రాగి పిండి, సజ్జ పిండి అన్నీ విడివిడిగా పట్టించుకొని రోజు ఒక రకంగా చేసుకుంటాను గోధుమ పిండితో. ఇప్పుడు చూడండి, మూడు స్పూన్ల గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇలా స్పూను, ఒక స్పూను కొంచెం పెద్ద స్పూన్ తీసుకున్నాను. దాంతో మూడు స్పూన్ల గోధుమ పిండి తీసేసుకొని తర్వాత నేను మరో మరొక రెండు రెండున్నర స్పూన్ల జొన్న పిండి కూడా తీసుకుంటాను. ఎప్పుడు ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే మనకు రొట్టెలు మంచిగా వస్తాయండి. ఎంత చేయరాని వాళ్ళైనా సరే ఇలా చేసుకున్నారనుకోండి చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే జొన్న పిండి అందరికీ చేయడం రాదు కదా, అందుకని ఇలా చేసుకోవచ్చు. నేను రోజు ఒక రకం చెప్పాను కదా, రాగి పిండి కూడా పెట్టుకుంటాను. ఒకరోజు రాగి పిండి, ఒకరోజు జొన్న పిండి, ఇలా రోజుకు ఒక రకంగా మారుస్తూ ఉంటానన్నమాట. పిండిని చూడండి ఇప్పుడు చక్కగా కలుపుకోవాలి. చూడండి ఇక్కడ నేను అన్నీను హనీ బాటిల్స్, తేనె బాటిల్స్ చూడండి ఎంత మంచిగాను కడుక్కొని శుభ్రంగా కడిగి మనం పెట్టుకుంటే ఎంత నీట్గా ఉంటాయనండి. బయట మార్కెట్లో దొరికిన బాటిల్స్ కూడా మీకు ఇలా ఉంటాయో చెప్పండి. ప్లాస్టిక్ వాడకూడదు అనుకున్నప్పుడు మనం ఇలా డబ్బులు ఖర్చు లేకుండా ఇలా చేసుకోవచ్చండి. డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కోండి, కానీ నేను డబ్బులు లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. చూడండి నేనైతే నాకు చాలా బాగా నచ్చుతాయండి. వెనకాల బూస్ట్ బాటిల్స్, రెడ్ బాటిల్స్వి చూడండి అన్ని ఎల్లో మూతలతో ఎంత అందంగా కనబడుతున్నాయో మనం పక్కన పెట్టుకుంటే. పుట్నాలు, జీలకర్ర, ఆవాలు, ఓట్స్, శనగపప్పు, గ్రీన్ టీ, షుగరు, కారము, సాల్టు అన్నీ చూడండి ఎలా మనం అందంగా పెట్టుకోవచ్చు అండి. హనీ బాటిల్స్లతో కూడా తేనె బాటిల్స్ ఉంటే చాలు, మీరు పడేయకుండా ఇలా చిన్నవి మసాలాలకు ఉపయోగించుకోవచ్చు, పెద్ద ఇలా ఉపయోగించుకోవచ్చు అండి. అన్నీ ఒకే సైజులో ఉంటే ఎంత అందంగా కనబడుతున్నాయి కదా మన సెల్ఫ్లకు. ఇవేం లేదండి, హనీ బాటిల్స్ ఉంటాయి కదా, ఈ స్టిక్కర్ పీకడానికి కూడా ఒకటి ఉంటుందండి. స్టిక్కర్ నీళ్ళల్లో నానబెట్టాక గమ్ము ఉంటుంది కదా, ఒక లిక్విడ్ ఉంటుంది. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను దాని పేరు. అది పెట్టి మీరు రుద్దారనుకోండి, తడి ఉండకూడదు బాటిల్కు, రుద్దితే మొత్తం పోతుందండి, క్లియర్గా అయిపోతుంది. నేను పక్కన ఒక మనీ ప్లాంట్ కూడా పెట్టుకున్నాను. నాకు మనీ ప్లాంట్లన్నా ఏదైనా కొంచెం చెట్లు అంటే బాగా ఇంట్రెస్ట్, అందుకని ఇప్పుడు మనం జొన్న రొట్టె చేద్దాం. చూసారు కదా, మూడు స్పూన్ల గోధుమ పిండి అలా వేసేసి కొంచెం తిప్పుతున్నాము. ఇక్కడ మనకు ఒక్కటి టిప్పు అండి, ఇది ఒకటి మనం ఇలా పేపర్ వేసుకున్నాం అనుకోండి, మనకు అస్సలు పడదండి. మనం తర్వాత కడగాల్సిన పని ఉండదు, పేపర్ దులిపేస్తే సరిపోతుంది. కొంచెం స్టవ్ కింద కూడా పిండి పోకుండా కొద్దిగా పేపర్ పైకి చేసుకుందాం. ఇప్పుడు నేను దీన్ని గ్రానైట్ బండ మీద చేస్తాను. చూడండి, మార్బుల్ బండ, గ్రానైట్ స్మూత్గా ఉంటుంది కాబట్టి రాదు. నేను ఇది మార్బుల్ తీసుకున్నాను. చక్కగా నేను చపాతీ కర్రతోనే చేసేస్తాను జొన్న రొట్టెలు.
పిండి కూడా నానిపి పెట్టాల్సిన పని లేదు, అప్పటిదప్పుడే చేయొచ్చు. కాకపోతే కొంచెం పిండి మాత్రం మంచిగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసేసి, నేను చల్ల నీళ్ళే పోసాను, వేడి నీళ్ళు కూడా పోయానండి. ఎప్పుడైనా సరే నేను చల్ల నీళ్ళతోనే అప్పుడే కలిపి అప్పుడే చేసేస్తాను. చూడండి, కాసేపు పిండి మాత్రం మర్దన చేస్తాను, ఒక రెండు మూడు నిమిషాలు పిండితే కొంచెం లూజుగా కలుపుకున్నాను. చూడండి ఎంత స్పాంజ్ లాగా అయిపోయిందో పిండిను. ఇప్పుడు దాన్ని నేను అలా గ్రానైట్ మీద అలా చేయితోనే కొద్దిగా మర్దన చేస్తాను. మర్దన చేస్తే ఏంటంటే ఏమైనా క్రాక్స్ ఉన్నా కానీ పోతుంది. అందులో ఒక్క డ్రాప్ ఆయిల్ కానీ ఏది ఉపయోగించలేదండి. కొద్దిగా సాల్ట్ వేసి మళ్ళీ మామూలు నీళ్ళు, నేను వేడి నీళ్ళు కూడా పోయలేదన్నాను కదా, ఎంత చక్కగా వస్తాయనండి చూడండి చేస్తూ ఉంటే. నేను ఐదు ఇప్పుడు ఐదు రొట్టెలు చేస్తున్నాను కదా, ఐదు ముద్దలు చేస్తున్నాను చూడండి కరెక్ట్గా ఎలా వచ్చిందో కొలత ప్రకారం. రోజు చేస్తూ ఉంటాం కాబట్టి మనకు అది అలా అలా అలవాటు అయిపోయిందనమాట. ఇప్పుడు కొద్దిగా ఒత్తుకొని పక్కకి వేస్తున్నాను. చక్కగా ఉండ చేసుకోవడం కూడా రెండు అరచేతుల మధ్యలో స్మూత్గా ఒత్తాలి, గట్టిగా ఒత్తకూడదు. స్మూత్గా ఒత్తితే ఏమైనా క్రాక్స్ ఉన్నా కానీ అవి జాయింట్ అయిపోతాయి. ఇప్పుడు పొడిపిండిలో అలా చక్కగా అద్దుకోవాలి. గోధుమ పిండి అది కూడాను నేను దాని మీద కొంచెం పిండి వేసేసుకొని ఇప్పుడు దా పిండి ముద్దకు కూడా అటు ఇటుగా కొంచెం పిండి అద్దుకున్నాను. చూడండి, ఇప్పుడు కొద్దిగా పూరి సైజ్ వచ్చే వరకు కొంచెం చిన్నగా చేసేసి తర్వాత మనం స్పీడ్గా చేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం కొంచెం పూరి సైజు వరకు చిన్నగా చేయాలి. తర్వాత ఒక్కసారి తీసుకొని మళ్ళీ కొద్దిగా పిండి వేసుకోవాలి. తర్వాత రొట్టె మీద కూడా చూడండి అలా పిండి వేసేసి కొద్దిగా రుద్దాలి, అప్పుడే మనకు అంటుకోకుండా వస్తుంది రొట్టె. చూడండి, ఇప్పుడు ఇలా చేసిన తర్వాత మనం దాంతో చేస్తే మనకి ఎలా చేసినా విరిగిపోకుండా చక్కగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో జొన్న రొట్టె. చూడండి చివర్లన్నీ అలా కొద్ది కొద్దిగా పలసగా అనుకో. ఇవి పెద్దగా చేయడం కొంచెం కష్టము, చిన్న చిన్నగా చేస్తున్నాను అందుకే నేను రొట్టెలు పెద్దగా చేయాలంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది, విరిగిపోతుంటాయి. అయినా సరే చూడండి కొద్దిగా మనం ఓపిక చేసుకొని చేసామనుకోండి ఎంత చక్కగా వస్తుందండి. రోజు ఒక రకంగా, ఎందుకంటే అంత పిండి మనం ఒకటే చేయలేం కదండి, అంత అందరికీ రాదు. అందుకనేసి ఇలా గోధుమ పిండి కలిపి చేసుకున్నామనుకోండి రోజు తిన్ నేనైతే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇలానే చేసుకుంటున్నానండి. రోజు ఇలానే చేసుకొని మేము తింటాం. చేయితో కొట్టినా వస్తాయి, కాకపోతే నాకు కోలతో చేయడం ఈజీ, అందుకే కోలతోనే చేస్తాను నేను చక్కగానండి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో రొట్టెను, జొన్న రొట్టె. మనకి ఎక్కడ పిండి కూడా అలా పేపర్ వేసుకొని చేయడం వల్ల అసలు మన కౌంట్ అసలు క్లీనింగ్ సెక్షనే ఉండదండి, పేపర్ దులిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి చక్కగా రెడీ అయిపోయింది. పెంక కూడా చక్కగా వేడైంది కదా, అలా చేయితో తీసేసి అలా వేసేయచ్చు. చూడండి ఎంత చక్కగా వేసేసాము. ప్లేట్తో తీయరాక అమ్మ మీకు కనుక చేయితో రాకపోతే ఒక ప్లేట్తో తీసి వేయండి. నేను దీని మీద నీళ్ళు ఏం చల్లనండి, అలానే కాలుస్తాను. చూడండి అది కాలుతూ ఉంటుంది. మనం ఇంకొక రొట్టె చేసుకుందాం. ఇప్పుడు ఇది మనకు చపాతీలకైతే ఇద్దరు మనుషులు కావాలి అనిపిస్తుంది కండి, ఇదైతే ఒక్కరే చేసుకోవచ్చండి చక్కగా. ఆ పే అది కాలుతూ ఉంటే మనం దీన్ని, ఎందుకంటే జొన్న రొట్టె కదా కొంచెం లేటుగా కాలుతుంది, అందుకనేసి ఈ లోపుగా మనం జొన్న రొట్టె చేసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు మంచిగా కాలుతూ ఉంది అదనమాట. ఇప్పుడు ఒక్కసారి చూడండి, మధ్యలో మధ్యలో అంతా బుడగల్లాగా వచ్చేసి చూసారా, బబుల్స్ లాగా. అలా వచ్చినప్పుడు మనం రొట్టె తిప్పివేయాలి. మళ్ళీ ఇంకొక పక్క చూడండి, చక్కగా తిప్పేస్తుంటే కొద్దిగా మాడింది, కానీ మనం కొంచెం చూసుకుంటూ ఉంటే అది మాడకుండా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇంకొక పక్క తిప్పేశాక మనం స్టవ్ సిమ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే రొట్టె తిప్పి మళ్ళీ ఒకసారి తిప్పేశాక సిమ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు ఆ రొట్టె చక్కగా కాలుతూ ఉంటుంది. తర్వాత మనం ఇక్కడ రొట్టె చేసుకోవచ్చు, ఇంకొక రొట్టె. అప్పుడు మనకి ఇది కాలేసరికి అది చక్కగా కాలిపోతుందండి. మనకు ఎంత ఈజీ అనండి జొన్న రొట్టె, ఒక టెక్నిక్ అండి. కొంచెం ఓర్పు కొంచెం ఉంటే చాలండి, కొంచెం ఓర్పు ఉంటే చక్కగా జొన్న రొట్టెలు చేసుకోవచ్చండి. ఎవరైనా సరే చూడండి ఎంత ఈజీయోనండి. ఇలా మీకు చూ చేస్తుంటేనే అర్థమైపోతూ ఉంటుంది కదా. అంత వేడి నీళ్ళు పోయాలన్నీ కదా, మొత్తం జొన్న పిండితో అయితే వేడి నీళ్ళు పోసే చేయాలి. కాకపోతే ఇది కొంచెం గోధుమ పిండి కలిపాం కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తుంది. కానీ మీకు ఎక్కడైనా చూడండి, నేను పచ్చజొన్నలు వాడతాను, తెల్ల జొన్నలు వాడను. హెల్త్ రీత్యా మాత్రం పచ్చజొన్నలే వాడుకోవాలి కదా. ఇప్పుడు రైస్ ఎవ్వరూ తినట్లేదు, మీరు చూస్తున్నారు కదా, అందరూ ఇట్లాంటివే తింటున్నారు, కొర్రలు, జొన్నలు, సజ్జలు ఇలాంటివి. చూడండి ఎంత బాగా కాలుతుందో రొట్టెను అక్కడ పక్కన చేసుకుంటూ, మీకు ఎక్కడ మాడదండి రొట్టె కూడాను. ఎందుకంటే మనం సిమ్లో పెట్టేస్తాం కదా అటు ఇటు తిప్పాక. చూడండి ఇది ఎంత చక్కగా ఇట్లా వచ్చేస్తుందో రొట్టె. ఎక్కడన్నా మీకు ప్రాబ్లం అనిపిస్తుందా చేస్తూ ఉంటే? చివర్లో ఒక్కటి మనం పలసగా అనుకుంటే అయిపోతుంది. ఎప్పుడైనా సరే జొన్న రొట్టె మాత్రం మంచిగా కాల్చుకోవాలి, లేకపోతే మనకు పిండి పిండి ఉండి తినలేకపోతామండి. చూడండి ఇలా చక్కగా కాల్చుకుంటూ ఉంటే ఎంత టేస్టీగా ఉంటుందోనండి. చూడండి ఇప్పుడు నేను ఇది వేయడం కూడా డైరెక్ట్గా ప్లేట్లో వేయకుండా పక్కన స్టవ్ మీద పెడతాను. ఆవిరి అనేది వెళ్ళిపోవాలి. ఎప్పుడైనా సరే రొట్టెకి ఆవిరి అనేది వెళ్ళిపోతే పిండిలాగా ఉండదు, లేకపోతే మనకు పిండి పిండిలాగా ఉంటుంది. చూడండి ఎలా చేయితో తీస్తే అలా వచ్చేస్తున్నాయి. మనం కొంచెం గోధుమ పిండి కలిపాం కాబట్టి ప్రాబ్లం లేకుండా వచ్చేస్తున్నాయి. మీకు ప్రాబ్లం అనిపిస్తే కింద ప్లేట్ పెట్టి తీయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే చెప్పాను కదా, జొన్న రొట్టె చేసినప్పుడు ప్లేట్లో వేయకుండా ఆవిరంతా వచ్చేసి పిండిలాగా ఉంటే తినాలనిపించదండి. అలా పక్కన విడిగా వేసుకుంటే చక్కగా ఉంటుంది. చూడండి రెండు వే అరచేతుల మధ్యలో పెట్టుకొని స్మూత్గా ఒత్తితే మన క్రాక్స్ లేకుండా వస్తుంది, చక్కగా వస్తుందండి జొన్న రొట్టె. చూడండి మనకు ఎక్కడ పిండి పడకుండా మనకు పేపర్ వేసుకున్నాం అనుకోండి, పేపర్ వద్దనుకుంటే ఒక క్లాత్ అయినా వేసుకోవచ్చు, చక్కగా ఉంటుంది. ఇది కూడా కాలుతుంది చూడండి. ఇప్పుడు ఇలా కాలుతున్నప్పుడు మనం తీసేసి సిమ్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం మనకు కాలింది అని మనకు రొట్టె చేస్తూ ఉంటే మనకు అర్థమైపోతుంది. అప్పుడు మనకే ఐడియాలు వస్తుంటాయి. ఇవి కొన్ని కొన్ని టిప్స్ తెలుసుకోవాలండి. ఎప్పుడైనా సరే టిప్స్ తెలుసుకున్నాం అనుకోండి, రొట్టె అటు ఇటు కాల్చగానే స్టవ్ సిమ్ చేసేసుకోవాలి. ఇది చపాతీ చేయడం కూడా అంతేనండి.
పూరి సైజు రాగానే అప్పుడు పెద్దగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక్కొక్కటి ఎట్లా కాలిపోతుంది. ఇప్పుడు తీసి ప్లేట్లో పెట్టుకుని మరొక రొట్టె పేల మీద నుంచి తీసుకొని మళ్ళీ పెట్టుకుందాం దీనిపైన. అలా ఒక్కొక్కటి తీసుకుంటూ అలా పెట్టుకుంటూ చేసుకుంటూ పోవడమే అంతే. చూడండి, జొన్న రొట్టె చేయడం ఎంత ఈజీగా ఉందో. దీన్ని మామిడికాయ పచ్చడి పెరుగుతో తింటే ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నప్పుడైతే మా అమ్మమ్మల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా రొట్టెలు చేసే వాళ్ళంతా ఎప్పుడు చూసినా రొట్టెలు రొట్టెలాగానే ఉండేది. ఇప్పుడు అన్నీ పూర్వపు వచ్చేసేయండి. ఇప్పుడు ఇది క్లీనింగ్ కూడా చూడండి ఎంత ఈజీగా ఉంటుందో, ఎంత ఈజీనండి క్లీనింగ్. అది తీసి పక్కన పెట్టేసుకొని పేపర్ తీసేసుకొని చూడండి అలా దులిపేసుకోవడమే, ఎక్కడ ఉండదండి. కొంచెం పిండి కూడా పడదు చూడండి, ఎక్కడన్నా పడిందా? నేను ఐదు రొట్టెలు చేశాను, ఐదు రొట్టెలు చేసినప్పటికీ కొంచెం పిండి కూడా మీకు ఎక్కడ పడదండి. చూడండి, అలా వేసుకొని పెట్టుకోవడమేనండి. ఇలా మీకు కాళ్ళ నొప్పులు ఉంటే కనుక ఇట్లాంటిది ఒక షీట్ తెచ్చుకొని మీరు వేసుకోండి, లేకపోతే పట్టానైనా వేసుకుంటే మన కాళ్ళ నొప్పులు రావండి. ఎంతసేపు నిలబడ్డా కానీ మనకు కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, టా ఎంత పొయ్యిగట్టంతా ఎంత నీట్గానే ఉందండి. రొట్టెలు కూడా మనకు రెడీ అయిపోయినాయి. చూడండి, నాకు పక్క చక్కటి రొట్టెలు రెడీ అయిపోయినాయి. రోజు నేను ఇలానే చేసుకుంటానండి. మనకు కొద్దిగా స్టవ్ మీద మాత్రం పొడిపిండి పడుతుంది, అంతే. అది రేపు క్లీన్ చేసుకుంటే మనకు సరిపోతుంది. చూడండి, సింక్ గిన్నె అంతా నీట్గా ఉండిపోయింది. చూడండి, నేను నైట్ కర్రీ చేస్తేనే సింక్ వాడతానండి, లేకపోతే వాడను. నేను వాష్ మిషన్లో హ్యాండ్ వాష్ చేసుకుంటాను. గిన్నెలన్నీ అలా టబ్బులో పెట్టుకుంటాను. ఒక టబ్బులో పెట్టుకుంటే మనకు నీట్గా ఉంటుంది. ఎప్పుడు జిల్ల పురుగులు తడి తగులుతూ అన్ని గిన్నెలు వేసామనుకోండి మనకు జిల్ల పురుగులు వస్తాయి. ఇలా పెట్టుకుంటే మనకు జిల్ల పురుగులు రావు. చూడండి, ఇప్పుడు నేను ఆకుకూర పప్పు చేసుకున్నాము ఈరోజు చక్కగా మేము. ఆకుకూర పప్పు కొంచెం చిక్కుడుగాయ, ఇది కాంబినేషన్ పెరుగు మామిడికాయ పచ్చడితోనైతే చాలా బాగుంటుందండి టేస్టీగాను. అసలు చిన్నప్పుడు మా అమ్మమ్మ ఊరు వెళ్ళినప్పుడు పొద్దున్నే కర్రీ చేసేవాళ్ళు కాదు కదా, ఇలా మామిడికాయ పచ్చడిను వెన్నపూసను పెరుగు మీగడ ఇలా నెయ్యి ఏదో ఒకటి వేసుకొని ఇలా రొట్టెలు తినేవాళ్ళము చక్కగాను. ఇప్పుడు అలాంటి రోజులన్నీ గుర్తుకొస్తున్నాయండి. చూడండి, ఇప్పుడు నేను చక్కగా పెట్టుకొని తింటున్నాను అనమాటను. మామిడికాయ పచ్చడితో తింటుంటేనండి ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు చేసుకొని తిని చూసి నాకు చెప్పండి. మీరు ఎవరైనా మామిడికాయ పచ్చడితో కానీ తింటారా దీన్ని? పెరుగుతో తినండి, అప్పుడు మీకు దీని టేస్ట్ ఎలా ఉంటుందో తెలుస్తుందండి. ఎవరైనా సరే దీని రుచి చూసి సూపర్ అనాల్సిందేనండి. ఇంతకన్నా టేస్టీ ఫుడ్ మీకు చికెన్ పెట్టుకున్నా దొరకదండి. పెరుగు మామిడికాయ పచ్చడి, పెరుగు మీగడ మామిడికాయ పచ్చడితో తింటే ఆ టేస్టే వేరండి. తర్వాత కొన్ని ఫ్రూట్స్ తినేసి మనము నైట్ డిన్నర్ కంప్లీట్ చేద్దాం. లోకాం సమస్తాం సుఖినో భవంతు.